Hi friends, I C C champions trophy అంటే మినీ వరల్డ్ కప్, దాని గురించి మాట్లాడుకుందాం. నిన్న జరిగిన india బంగ్లాదేశ్ మ్యాచ్ గురించి, ఎవరు నెగ్గారు, ఎవరు ఎంత కొట్టారు, ఎవరు ఎన్ని వికెట్లు తీశారు, ఇవన్నీ చెప్పుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Murali krishna chintala. రివ్యూస్ ఛానల్ పెట్టాను. రివ్యూస్ ఛానల్ పెట్టి మీతో ప్రయాణం చేస్తున్నాను. నా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అలాగే నిన్న జరిగిన I C C champions trophy mini world cup అని అంటారు, అందరికీ తెలిసిందే. దాంట్లో నిన్న బంగ్లాదేశ్ india మ్యాచ్ జరిగింది కదండి. దాంట్లో ఫస్ట్ బంగ్లాదేశ్ బ్యాటింగ్ చేసింది. రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల ఇరవై తొమ్మిది టార్గెట్ ఇచ్చారు. సమీ అయితే బౌలింగ్ సూపర్గా వేసాడు. ఐదు వికెట్లు తీసుకున్నాడు సమీ. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వికెట్లు తీసుకున్నాడు. ఛాంపియన్స్ ఐసీసీ ట్రో ఐసీసీ దాంట్లో టోర్నమెంట్లో రెండు వందల మైలురాయిని కూడా వికెట్స్ తీసిన వ్యక్తిగా ఆయన నూట ముప్పై మూడు ఇన్నింగ్స్లోనే సాధించాడు. అలాగే బ్యాటింగ్, మన వాళ్ళు బ్యాటింగ్ చేసేటికి చాలా స్లోగా ఆడారండి. యాక్చువల్గా అయితే ఇరవై ఇరవై ఐదు థర్టీ ఓవర్స్లోనే ఫినిష్ చేసేయాలి. కానీ బాల్ స్లోగా పడడం, పిచ్ స్లోగా ఉండడం వల్ల క్యాచెస్ లెగిసిపోతున్నాయి. దానివల్ల forty six forty seven over వరకు కూడా ఆడుతూనే ఉన్నారు. నాలుగు వికెట్లు కోల్పోయి మొత్తం పూర్తి చేశారు. అలాగే గెలిచారు. అలాగే గిల్ సెంచరీ సాధించాడు. రోహిత్ శర్మ పాపం అనవసరమైన షాట్కే క్యాచ్లు అయిపోయాడు. ఆయన ఫార్టీ వన్కే వెనుదిరిగాడు. అలాగే కోహ్లీ కూడా అనవసరమైన షాట్, అంటే అనవసరమైన షాట్ అని కన్నా పిచ్చి స్లోగా ఉండడం వల్ల క్యాచెస్ లేచిపోతున్నాయి. అలా ఒక షాట్ కొట్టపోతే ఇంకో షాట్ వెళ్తుంది, అది అలా క్యాచ్లు వేసిపోతున్నాయి. శ్రేయస్ అయ్యర్ కూడా అలాగే అయిపోయాడు. అలాగే నాలుగు వికెట్లు కోల్పోయి మన వాళ్ళు విజయం సాధించారు. ఇంకా మరిన్ని వీడియోస్తో రేపు దాయాదుల సమరం అని చెప్పేసి వస్తుంది కదా పాకిస్తాన్కి మనకి ఇరవై మూడో తారీఖున ఆదివారం. ఆ మ్యాచ్ కూడా ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. నా వీడియోలు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.